అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అయితే చైత్రమాసంలో వచ్చే ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ నెల చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామదా ఏకాదశి అంటారు. ఇది ఏప్రిల్ ఎనిమిదవ తేదీన వస్తోందన్నమాట. ఎన్నో అమృత ఘడియలు ఏర్పడ్డాయి ఏకాదశి నాడు. సమస్త పాపాలను హరిస్తుంది. వ్రతం ఆచరించడం వల్ల సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి అని చెప్పి పురాణం చెప్తోంది. ఆ రోజు భక్తి శ్రద్ధలతో ఎవరైతే, ముఖ్యంగా స్త్రీలు స్త్రీలు ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు తమ సౌభాగ్యాన్ని ఎప్పటికీ పోగొట్టుకోరన్నమాట. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామి వారిని కనుక పూజిస్తే సకల దుఃఖాలు నశించి కుటుంబానికి సకల ఐశ్వర్యాలు ఏర్పడతాయి. కాబట్టి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఈ ఏకాదశిని ఖచ్చితంగా చేసి తీరవలసిందే. సరే, కామదా ఏకాదశి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తాం. రేపు మంగళవారం కాబట్టి ఏకాదశి రోజున ఎర్రని వస్త్రాలు ధరిస్తే జాతకంలో ఉన్నటువంటి ఆ దోషం తొలగిపోతుందన్నమాట. ఇంట్లో పూజ చేసుకునేవారు పిండి దీపారాధన చేసుకోవాలి. దేవాలయంకి దేవాలయానికి వెళ్ళి పిండి దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిది. ఏకాదశి రోజున ఏ పూజ చేసినా సరే ఆ పూజకి వెయ్యి రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగానే మనకి డబ్బు సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి ఆ యాలకుల మాలను తయారు చేసి మన పూజ గదిలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటానికి ఆ యాలకుల మాలను వేసి నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా మనకి డబ్బు సమస్యల నుంచి బయటపడే మార్గాలు చాలా చాలా త్వరగా తెలుస్తాయి. అంటే డబ్బు సమస్యలు లేకుండా మనల్ని పరమాత్మ మనకున్నటువంటి దోషాలను తగ్గి. అలాగే ఏకాదశి రోజున ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఏకాదశి రోజున ఇంటి గడపలకు పసుపు రాస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఈ ఏకాదశే సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి ఏకాదశి. సౌభాగ్యం గురించే ఏ స్త్రీ అయినా దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. కాబట్టి సౌభాగ్యాన్ని కలిగించమని చెప్పి దేవతల్ని పూజిస్తూ ఉంటారు. అన్ అందుకు అవసరమైనటువంటి నోములు, వ్రతాలు, ఇలా ఏకాదశి వ్రతాలు లాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాంటి ఏకాదశే ఈ కామదా ఏకాదశి లేకపోతే దమన ఏకాదశి అంటారు. ఈ రోజున వివాహితులు లక్ష్మీనారాయణులను ఆరాధించాలి అని చెప్పి శాస్త్రం చెప్తోంది.
లక్ష్మీనారాయణులను పూజిస్తూ ఏకాదశి వ్రతాన్ని గనక నియమ నిబంధనలను పాటిస్తూ, నియమ నిబంధనలు అంటే ఎప్పుడూ చెప్పుకుండేవే, ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు సగ్గుబియ్యం జావ తీసుకోవచ్చు, పాలు పళ్ళు పాలు తీసుకోవచ్చు, ఫ్రూట్స్ తీసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. అలాగే పగటి పూట నిద్రపోకూడదు, ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించే తీరాలి. మాంసం జోలికి వెళ్ళకూడదు, మద్యం జోలికి వెళ్ళకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఎవరిని కష్టపెట్టకూడదు. ఆ రోజంతా కూడా దైవనామస్మరణలోనే, సాధ్యమైనంత వరకు దైవనామస్మరణలోనే ఉండాలి. అలాగే జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి తీరితే డబ్బు సమస్యల నుంచి మనం బయటపడిపోతాము అని ఇలాంటి కొన్ని నిబంధనలు చెప్పుకుంటూ ఉంటాం కదా. అందుచేత కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది అని చెప్పి చెప్పబడుతుందన్నమాట. అలాగే వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే తొలగిపోతాయి. దీనికోసం నిదర్శనంగా శ్రీకృష్ణ పరమాత్మే యుధిష్ఠిరునికి చెప్పినటువంటి వరాహ పురాణంలో ఏకాదశి మహత్యము విశిష్టత కూడా వివరించారనమాట. అలాగే ఏకాదశి రోజున జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం కూడా వెలిగిస్తే చాలా మంచిది. మనకున్నటువంటి ఆర్థిక బాధలు, ఈ జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించడం అన్నది, నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయడం అన్నది, ఇలాంటివి మనకున్నటువంటి కొన్ని దోషాలను, కొన్ని నెగిటివ్ ఎనర్జీని రెక్టిఫై చేస్తాయి. అందుకని ఆ పనులు చేయాలి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు పూజ చేసుకునే సమయంలో ఇరవై ఒక్క సార్లు జపించుకోవాలి. అప్పుడే మనకున్నటువంటి ఆధ్యాత్మిక ఉన్నతి పెరుగుతుంది, మన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఏకాదశి నాడు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించాలి. తులసి మాత దగ్గర ఒక దీపం వెలిగించుకుని తులసి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసి తులసి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది అనడంలో ఎటువంటి సమస్య లేదు. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే రుణ బాధల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే ఏకాదశి రోజు సాయంకాలం ఆరు దాటిన తర్వాత ఖచ్చితంగా రెండు దీపాలు వెలగాలి. రెండు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజు ఎవరైతే ఉపవాసం చేస్తారో ఆ ఉపవాసం కోటి ఉపవాసాలతో సమానం. కాబట్టి ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఏకాదశి వ్రతాన్ని చేయండి, లక్ష్మీనారాయణుల యొక్క పూజ చేసుకోండి. అన్నం తినకూడదు, ఎందుకంటే అన్నంలో కలిపురుషుడు ఉంటాడు. అంచేత ఆ రోజు వడ్లు ధాన్యాల్లో సకల పాపాలు నివసిస్తాయి. అంచేత ఆ రోజు ఎవరు అన్నం తినకూడదు అనమాట. అన్నంతో వండినవి కూడా ఎవరు తినరు. కాబట్టి ఏకాదశి నాడు సాయంకాలం వరకు కూడా ఎవరు భోజనం చెయ్యొద్దు. ఎవరికైనా కూడా తీవ్రమైనటువంటి అనారోగ్యంతో చేయలేకపోతే వాళ్ళు పాలు, పళ్ళు, ఫలాలు తీసుకోవచ్చు. అనారోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు వాళ్ళకి భోజనం చేయొచ్చు, వాళ్ళకి ఎటువంటి నియమాలు వర్తించవు.
ఎందుకంటే ఆత్మారాముడి కంటే ముఖ్యమైనది ఏదీ లేదు కాబట్టి. ఏకాదశి రోజున పొరపాటున కూడా తలకి నూనె రాయకూడదు. నూనె రాస్తే ఆయుష్ తగ్గిపోతుంది అంటారు. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, నువ్వులు, ముల్లంగి ఇలాంటి ఆహార పదార్థాలు కూడా ఏకాదశి నాడు ఎవరు తినకూడదు. తింటే సంపద నశించిపోతుంది. ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వాళ్ళు ఈ ఏకాదశి రోజున ఏడు పసుపు కొమ్ములను తీసుకుని వాటిని ఒక వస్త్రంలో కట్టి బీరువాలో పెట్టుకోండి. ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముందుగా ఆ ఏడు పసుపు కొమ్ములను పరమాత్మ దగ్గర పెట్టి పూజంతా అయిపోయాక, ధూపదీప నైవేద్యాలు అన్నీ అయిపోయాక అప్పుడు ఒక వస్త్రంలో కట్టి, ఏ వస్త్రమైనా ఏ రంగైనా పర్వాలేదు, అప్పుడు బీరువాలో పెట్టుకోండి. ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండడమే కదండి మనకు కావాల్సింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రత్యేకంగా కనకధారా స్తోత్రాన్ని పఠించండి. కనకధారా స్తోత్రాన్ని కనుక పఠిస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఏకాదశి రోజున ఎవరు కూడా డబ్బు అప్పు చేయకూడదు, అప్పు ఇవ్వకూడదు. కాబట్టి ఎవరికి కూడా డబ్బు అప్పు చేయడం, అప్పు ఇవ్వడం, ఇంట్లో వెన్నపూసను కరిగించకూడదు. వెన్నపూసను కరిగించడం, అలాగే ఏకాదశి రోజున నలుపు రంగు దుస్తులను, వస్త్రాలను ధరించడం ఇలాంటివి చేయకూడదు అనమాట. ఏలినాటి శని దోషాలు ఏర్పడకుండా ఉండాలి అంటే ఆ రోజున ప్రత్యేకంగా నలుపు రంగు వస్త్రాలు ధరించకండి. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కావాలి అంటే, కుదరాలి అంటే ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోనికి వెళ్ళి స్వామికి తులసి మాల సమర్పించండి. మీకు వీలైతే విష్ణు స్వరూపమైనటువంటి తాబేలుని, చిన్న తాబేలు ఉంటుంది కదా, తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో గనక పెట్టుకుంటే వాస్తు దోషాలు రెక్టిఫై అయిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.